voice of Whimsy వరల్డ్కి స్వాగతం. ఈ దేశంలో గెలవాలంటే నీ దగ్గర ఏముండాలి? ప్రతిభ, నిజాయితీ, కష్టపడే తత్వం. ఒక్కసారి సమాజాన్ని లోతుగా గమనించు. నిజాయితీ గలవాడు క్యూలో నిలబడితే డబ్బున్నవాడు దర్జాగా గేటు తీసుకుని వెళ్ళిపోతాడు. అర్హత ఉన్నవాడు అవకాశం కోసం అడుక్కుంటుంటే అధికారం ఉన్నవాడు ఆ అవకాశాన్ని శాసిస్తాడు. అవును, మనం ఒప్పుకున్నా లేకపోయినా ఇక్కడ డబ్బు పవర్ మాత్రమే మాట్లాడతాయి. నీతికి దక్కని గౌరవం. న్యాయం అందరికీ సమానమని పుస్తకాల్లో చదువుకుంటాం. కానీ వాస్తవంలో డబ్బున్న వాడికి చట్టం చుట్టూ దారులుంటాయి. సామాన్యుడికి మాత్రం చట్టం చుట్టూ ఏళ్ల తరబడి తిరగడమే మిగులుతుంది. నీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే నీ తప్పు కూడా సలహాగా మారుతుంది. అదే ఏమీ లేకపోతే నీ నిజాన్ని కూడా ఎవరు నమ్మరు. ఇక్కడ మనిషి విలువను వాళ్ళ క్యారెక్టర్ బట్టి కాదు, వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ బట్టి కొలుస్తున్నారు. అధికారం అంటే ఒక అజేయమైన అస్త్రం. పవర్ ఇది ఒక మత్తు లాంటిది. కుర్చీలో ఉన్నప్పుడు నువ్వు ఏం చెప్పినా అది వేదం. కిందున్నవాడు తలదించుకొని వినాల్సిందే. అధికారం ఉంటే అసాధ్యమైనది సుసాధ్యమవుతుంది. అర్హత లేని వాడికి కూడా కిరీటం దక్కుతుంది. సిస్టమ్ మొత్తం నీ చెప్పు చేతుల్లో ఉంటుంది. మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి? వాడు ఈ పవర్ గేమ్లో కేవలం ఒక పావు మాత్రమే. మనం కూడా దీనికి బాధ్యులమే. మనం మనిషి మంచితనాన్ని చూసి గౌరవించడం మానేసి వాడు ఎంత సంపాదించాడు, వాడి వెనకాల ఎంతమంది ఉన్నారు అన్న దాన్ని బట్టి రెస్పెక్ట్ ఇస్తున్నాం. డబ్బున్న వాడి ముందు వంగి వంగి దండాలు పెడుతూ నిజాయితీగా బతికేవాడిని చేతకాని వాడిగా ముద్ర వేస్తున్నాం. మనం మారనంతకాలం ఈ వ్యవస్థ మారదు. డబ్బుతో సుఖాన్ని కొనొచ్చు, కానీ సంతోషాన్ని కాదు. అధికారంతో భయాన్ని పుట్టించొచ్చు, కానీ గౌరవాన్ని కాదు. కానీ ఈ క్షణాన ఈ సమాజంలో నెగ్గాలంటే అందరూ ఆ రెండింటి వెంటే పరిగెడుతున్నారు. గుర్తుంచుకో, డబ్బు పవర్ నిన్ను గెలిపించొచ్చు, కానీ నీ వ్యక్తిత్వం నిన్ను చరిత్రలో నిలబెడుతుంది. ఈ మాటలు మీకు వాస్తవం అనిపిస్తే కామెంట్ చేయండి. మరింత మందికి ఈ నిజాన్ని చేరవేయడానికి ఈ వీడియోను షేర్ చేయండి.